యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును. నీ భోజనపు బల్ల మొక్కల వలె. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలచు సియోను కొండవలెనుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్. మా తండ్రి పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, శక్తివంతుడా, సర్వశక్తుడా, బలవంతుడా, ప్రభు అయిన యేసు నీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మానవులు అయిన మా పట్ల నీ ప్రణాళిక ఎంతో గొప్పది నాయన. ఉన్నతమైన శ్రేష్టమైన నీ ఆలోచన బట్టి, నీ ప్రణాళికను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుమని భక్తుడు సెలవిచ్చిన రీతిగా ప్రభువా, మేము నీ నామమును ప్రేమించి నీ అడుగుజాడలో నడిస్తే, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తే మేము ఎలా ఉంటామో వాక్యంలో మాకు రాసి ఇచ్చారు నాయన. ఈ భయభక్తులు మాకు నేర్పించి వాక్యానుసారంగా జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. మీ సన్నిధిలో తండ్రి తల వంచి నీ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. అలాగే బేబీ సరోజిని గారు, అలాగే తండ్రి జీవరత్న గారిని మీరు ప్రేమించి వారికి ఇచ్చిన దేవా కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాను రమేష్ను. ఇదిగో తండ్రి, ఆ బిడ్డ మాకు ఒక ఇంటి వాడయ్యాడు. భార్య భర్తలు ఇరువురిని మీరు ప్రేమించి ఆశీర్వదించి వారికి ఇచ్చిన కుమార్తెను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ సన్నిధిలో ప్రభువా, ఇదిగో మొట్టమొదటిసారి ఈ భూ సంబంధమైన ఆహారమును తినిపించుచుండగా ఈ ఆహారమును అభిషేకించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. దీనిలో ఉన్న దోషమును తొలగించి ప్రభువా, ఈ ఆహారమును బిడ్డ తిని మరి తండ్రి ఆరోగ్యమందు, వయసునందు, జ్ఞానమందు ఎదుగుటకు మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాను. ఇదిగో భూ సంబంధమైన శాపము నుండి విడిపించి ప్రభువా, ఈ ఆహారమునకు మీరే శక్తిని, బలమును, ఆరోగ్యమును కలుగజేసి తండ్రి బిడ్డ ఎదుగుటకు మీరే సహాయము దయచేయండి. తల్లిదండ్రులు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ప్రతి అవసరతలు మీరే తీర్చి ఐక్యత, అన్యోన్య సహవాసములు వారి ఎదుగుటకు, అన్నిటికంటే ముఖ్యంగా వాక్య భయము వారి కన్నుల ముందు ఉండి తండ్రి వాక్యానుసారంగా జీవించే భాగ్యం వారికి దయచేయమని, ఇదిగో నామకరణం కూడా చేస్తూ ఉండగా మీరే మీ అభిషేకం మా మీద ఉంచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అమ్మో.
బిడ్డ కొరకు ప్రార్థించి నామకరణం చేస్తాను. పరిశుద్ధుడా, పరమ తండ్రి, జీవాధిపతి, నీ జీవముగల నామమునకు స్తోత్రములు. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, బిడ్డ పుట్టినప్పుడే నీ ప్రార్థించి నీ నామమునకు అప్పగించాము నాయన. ఇదిగో బిడ్డ ఆహారం తినే యోగ్యతకు వచ్చింది నాయన. ఆరోగ్యమందు, జ్ఞానమందు, వయసునందు వర్ధిల్లుటకు మీరు సహాయం దయచేయండి. వీరి కుటుంబంలో తండ్రి సైతానీయ శక్తుల ప్రభావం నుండి విడిపించి నీ ఆత్మ స్వాధీనంలో వారిని తీసుకొని సఖ్యత, సమాధానం వారికి దయచేసి నీ ప్రేమలో వారి ఎదుగుటకు సహాయము దయచేయండి. ఇదిగో నీ నామమును ప్రభు ఈ బిడ్డకు నామకరణం చేస్తుండగా నీ కృపను మా పట్ల విస్తరింపచేసి నీ అభిషేకమును ఆశీర్వాదం నుంచి బిడ్డ ఆశీర్వాదకరంగా ఎదుగుటకు మీరే సహాయము దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ బిడ్డకి బేబీ సరోజిని అని పేరు పెడుతున్నాను. దేవుడు ఈ బేబీ సరోజిని ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless.